హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా నుంచి వీడియోస్ రావటం లేదు. దీని వెనక చాలా కారణాలే ఉన్నాయి. నేను ఇప్పుడు దాని గురించి మాట్లాడదలుచుకోవటం లేదు. మనం దాని గురించి ఏదో ఒక వీడియోలో ఖచ్చితంగా మాట్లాడుకుందాం. ఈరోజు మనం కుంకుడుకాయలతో అంటే మన తాతలు వాడే shampoo గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. కుంకుడుకాయ shampoo అది రాయడం వల్ల లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి మొత్తం మీకు వీడియోలో చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా మనం కుంకుడుకాయ చెట్టు దగ్గరికి వెళ్ళి కుంకుడుకాయలని ఏరుకొని తెద్దాం పదండి. ఫ్రెండ్స్, చెట్టు దగ్గరికి వచ్చాము. చూడండి, చాలా పెద్ద చెట్టు అక్కడికి ఉంది. మనం ఇప్పుడు కింద ఉంటే ఏద్దామా, లేకపోతే ఇప్పుడు పైకి ఎక్కి తిరుగుతున్నా. చిన్న మొక్కలు కూడా రెండు ఉన్నాయి, ఏదో ఒకటి ఇదో ఒకటి కింద పడి ఉన్నాయి. ఇదిగోండి, అక్కడ పడి ఉన్నాయి, ఎక్కువ పడి ఉన్నాయిరా. ఏ మరి ఎక్క అవసరం లేదు ఫ్రెండ్స్. చూడండి, దమాంచి పడి ఉన్నాయి ఇక్కడ అంతా. చూడండి కుంకుడుకాయలు. ఇప్పుడు ఇవన్నీ ఏరుతుమా. చూడండి, గుత్తు గుత్తులు మూడేసి మూడేసి గుత్తు గుత్తులు ఉన్నాయి ఇక్కడ. ఇదంతా పడి ఉన్నాయి ఇంకా అటు పక్క చాలా మొత్తం. ఇప్పుడు ఇవన్నీ ఏరితే మనకి సరిపోతాయి. ఇవన్నీ ఏరేసి తువ్వాలు మూట కానీ చెరువుకి వెళ్ళి మంచిగా స్నానం చేసేద్దామా. ఇప్పుడు తువ్వాలు వేసేది మళ్ళీ. ఈ ఆకుల కింద ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఆల్రెడీ చాలా ఏరినాము, ఇంకా ఉన్నాయి దమంచి కావాల్సిన. ఇవన్నీ ఏరితే ఒక మూట అయిపోతాయేమో. నిన్న పడని ఇవన్నీ దాచుకొని ఉంచుకుంటే మనం వర్షాకాలం మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు రోజు shampoo పెట్టుకోవచ్చు. ఇదిగోండి, మనకి ఎక్కువ ఎందుకు సరిపోతాయి పదండి. ఎన్ని చూపిస్తాను రండి. చూడండి కుంకుడుకాయలు మొత్తం మీద ఏరినాము. ఇప్పుడు పట్టుకుని చెరువుకి వెళ్ళిపోదాం పదండి.
ఫ్రెండ్స్, మొత్తానికి చెరువుకి వచ్చాము. ఇది కూడా మన కుంకుడుకాయల మూట. ఇది కూడా మన కుంకుడుకాయలు. మనకి ఇవి చాలు, సరిపోతాయి. ఇవి పక్కకు పెట్టేదమ్మా. ఇవన్నీ తీసుకొని ఇలా రాయి ఒకటి తీసుకోవాలి. ఉన్నాయి కదా, చదువుకోవాలి. దీంట్లోన ఒక బ్లాక్ పెక్ ఉంటుంది అనమాట. ఇదిగోండి, చిన్నప్పుడు మీ అందరికీ గుర్తుండొచ్చు, పల్లెటూరులో ఖచ్చితంగా గుర్తుంటుంది. దీనికి బాగా ఇలాగా ఒక రాయి పైన తీసి ఇలా పెడితే సుర్రు మంటుంది అనమాట. చాలా ఇది అనిపించింది అనమాట. చూడండి, సుర్రు ఒకసారి కరెంట్ షాక్ కొన్నట్టు అవుతుంది అనమాట. సుర్రు మంటుంది. దీంతో నేను చిన్నప్పుడు దమాన్ని ఆడుకుంటుంది అనమాట ఈ పిక్కలతోని. ఎవరికైనా గుర్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ పిక్కలు కూడా యూజ్ చేస్తారు, కాకపోతే మనకు అవి ఎలా యూజ్ చేయాలో మనకు తెలియదు. అన్నీ ఇలా వదలాలన్నమాట.
ఎండ అయితే మామూలుగా తాగట్లేదు, బీపీ కాలిపోతుంది, అగ్గిదొర కాల్చినట్టుగా ఉందన్నమాట. అంత ఎండ తాగుతుంది. 40 డిగ్రీలు దాటిపోతుంది అనమాట ఎండ ఇప్పుడేని. ఇది 4వ నెలకేని. ఇంక ఈ ఎండాకాలంలో ఎలాగుందో మీరు నాకు అర్థం కావడం లేదు. రివర్స్ చేస్తాను. ఈ ఎండకి మతిపాటి పోయింది,
పళ్ళు అదే జల్లు.
ఫోకస్ మిస్ అవుతుంది చూడు. బాగా ఎండిపోయినాయి ఇవి, ఎండే అవసరం లేదు మరి, చెట్టు కింద పడే ఎండిపోయినాయి. చాలామంది ఏం చేస్తుంటారంటే ఇవి బాగా ఎక్కువ తెచ్చుకొని మూటలతోటి ఎండ వేసుకొని ఎక్కువ రోజులు వాడుతుంటారు. కానీ ఇప్పుడు అది తగ్గించారనమాట ఈ కుంకుడుకాయలు వాడకము. కానీ ఒకప్పుడైతే అందరూ ఈ షాంపూలు గేంపులు లేవు కదా, ఈ కుంకుడుకాయలని మూటలు మూటలు తెచ్చుకొని ఎండ వేసుకొని ఒక మూట కట్టుకొని దాచుకోవడమే. కాకపోతే మీకు ఒకటి చెప్పాల్సింది అయితే ఉందన్నమాట, ఇది రోజు అయితే రాయకూడదు, లేదంటే వేడి ఇలాంటివన్నీ చేస్తాయి అనమాట. అందుకే వారానికి ఒకసారి ఈ కుంకుడుకాయలు రాయాలి, అంతే. దొరికినాయి కదా అని రోజు రాసేయకూడదు. ఇప్పుడు ఇవి నీటిలో ముంచుకొని నానబెట్టుకొని రెడ్డు మీద పెట్టుకోవాలి. ఇవి కళ్ళు తొల్లకుండా మంచిగా చెదగొట్టాలన్నమాట. చూడండి ఇప్పుడే పొంగు వచ్చేస్తుంది. బాగా మెత్తగా చెతగొట్టాలి ఇవి. ఇది ఇలా చెతగొట్టినప్పుడు కళ్ళుకు తొల్లకుండా జాగ్రత్తగా ఉండాలి. కళ్ళు ఒకవేళ తుల్లింది అనుకో కళ్ళుకి మంచిదే కానీ ప్రమాదం అయితే ఎట్లేదు, కానీ ఆ మంటకి మనం ఉండలేము. ఇవి కంట్లు పడిపోతే ఏటి అయిపోతుందని అంత ఎక్కువ మంట కొడుతుంది. ఆ మంటకి ఏదైనా అయిపోద్దేటో కళ్ళు పోతాయి అనుకుంటారు, కానీ కళ్ళుకైతే ఇది పడడం వల్ల ఇంకా కళ్ళు నీట్గా అవుతాయి, మంచిదే, ఇంకా మంచిగా కనబడతాయి. కాకపోతే పడినప్పుడే మనం ఆ మంట ఉండలేము. ఎండ అయితే తెంచేస్తుంది. ఇలా బాగా చెదగొట్టాలి. చూడండి పేస్ట్ లాగా అయిందనమాట. ఇలా చేసిన తర్వాత ఇలా తీసి ఒక రాయి పెట్టి మంచిగా బుడిగెట్టుకొని రావాలా.
క్లినిక్ shampoo వేసుకోవాలి.
ఆయిల్ ఉన్నాయి ఇదంతా. ఇప్పుడు ఇది తీసుకొని మంచిగా బొమ్మ నీళ్ళు పోసుకొని ఇలా తీసుకోవాలా. ఇది ఇలా తీసుకొని ఇలాగా ఈ బాగా ఎండితే పొంగెక్కుతాయి. పొంగెక్కిందే
ఎక్కింది.
సరే పొంగెక్కుతుంది.
ఎంతైనా shampoo కదా.
ఈ స్మెల్ అయితే చాలా బాగుంటుంది. కంట్లో దిక్కని జాగ్రత్తగా చూసుకోండి.
ఏకల పైన రాస్తాడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఇంతే అనుకుంటే.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి మన వీడియోలో చాలా డైలీ వీడియోస్ వస్తాయి, చూస్తానండి.